నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాతే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాలలో జగన్ హయాంలోనే ఐదు కాలేజీలను ప్రారంభించి పూర్తి చేశారు. ఫలితంగా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. మరి ఈ ఏడాది ప్రారంభించాల్సిన మరో ఐదు మెడికల్ కాలేజీల సంగతేంటని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో పలానా పగ్గాలు చేపట్టిన టీడీపీ కూటమి ఇలాంటి వాటిపై ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందనేదే ఇప్పుడు ప్రశ్నార్థకం. మరి గతంలో ఏకంగా పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఒక్క మెడికల్ కాలేజీనైనా తీసుకొచ్చారా అంటే లేదు అనే సమాధానం వినిపిస్తుంది. మెడికల్ కాలేజీలు ప్రారంభించిన అనంతరం గతంలో జగన్ విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఈ కాలేజీల నుంచి చదువుకునే ప్రతి ఒక్కరూ మంచి శిక్షణ ద్వారే దాని ద్వారా అందించే సేవలు రాబోయే తరాలకు ఆదర్శంగా నిలవాలని కోరుతూ అండగా నిలిచారు. అయితే ఇప్పుడు అలాంటి ప్రోత్సాహం కనుమరుగైందని వైసీపీ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభించాల్సిన ఐదు మెడికల్ కాలేజీలపై దృష్టి సారించి భావి భారత డాక్టర్లకు చేయూతగా నిలిచేలా ప్రభుత్వం కార్యాచరణ మొదలు పెట్టాలని అంటున్నారు. జగన్కి క్రెడిట్ వద్దనే అకస్తోనే మెడికల్ కాలేజీలపై సీత కన్నేసి కేంద్రంలో అధికారాన్ని పంచుకుంటూ కూడా ఎన్ఎంసీ అనుమతులు తీసుకురాలేకపోయారని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ముందు కన్వీనర్ కోటాలో సీట్లు భర్తీ చేస్తామని ఇచ్చిన హామీని కూడా ఇప్పుడు గాలి కొదిలేశారని కూటమిని నిలదీస్తున్నాయి.